మీర్జాలగూడ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి MLA మర్రి రాజశేఖర్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరారు. అసెంబ్లీ సమావేశాలలో బ్లాక్ మేలర్లు అంటూ తమపై అనుచిత వ్యాఖ్యలు చేసిన MLA మర్రి రాజశేఖర్ రెడ్డి తమకు బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని మీర్జాలగూడలోని మీర్జాలగూడ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు, చిన్మయ మార్గ్ వెంకటాద్రి నగర్ అసోసియేషన్ ప్రతినిధులు కాలనీ వాసులతో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మీర్జాలగూడ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపకుడు, సంయుక్త కార్యదర్శి జంగాల శ్రీరామ్ యాదవ్ మాట్లాడుతూ మల్కాజ్గిరి MLA మర్రి రాజశేఖర్ రెడ్డి తెలంగాణ శాసనసభలో మీర్జాలగూడ కాలనీ వాసులు కొంతమంది బ్లాక్మెయిల్లకు పాల్పడుతున్నారని చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని హెచ్చరించారు. MLA మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరికి వచ్చి కొద్ది కాలమే అవుతుందని, గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని చిన్మయ మార్గులో జరుగుతున్న అక్రమ కట్టడాలపై కనీస అవగాహన కూడా లేకుండా మాట్లాడడం విడ్డూరమన్నారు. స్థానిక కార్పొరేటర్ మేకల సునీత రాము యాదవ్, వారి భర్త మేకల రాము యాదవ్ లంచాలు తీసుకుంటూ చిన్మయ మార్కులో రోడ్లు ఆక్రమించి అక్రమంగా కట్టడాలు జరుపుతున్న వారికి వత్తాసు పలుకుతూ యథేచ్ఛగా రోడ్లు ఆక్రమించి నిర్మాణాలు జరిపించడంలో కీలక భూమిక పోషించింది కార్పొరేటర్ భర్త మేకల రాము యాదవ్ అని తెలిపారు. సదరు విషయాన్ని ఉన్నత న్యాయస్థానానికి జీహెచ్ఎంసీ ఉన్నత అధికారుల దృష్టికి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో కాలనీవాసులు తీసుకువెళ్లడంతో న్యాయస్థానం అక్రమ కట్టడాలను కూల్చాలంటూ తీర్పునివ్వడం జరిగిందన్నారు. దానికి గాను అప్పటి జీహెచ్ఎంసీ కమిషనర్ లోకేష్ కుమార్ సదరు కట్టడాల పర్మిషన్లను రద్దు చేస్తూ రేవోక్ చేపట్టాలని తెలిపారు. ఇంత జరిగిన స్థానిక బీఆర్ఎస్ నాయకుడు Malkajgiri G H M C deputy commissioner Raju అటు జీహెచ్ఎంసీ ఉన్నత అధికారులను ఇటు న్యాయస్థానాన్ని కూల్చివేతలు చేపట్టమని తప్పుదోవ పట్టించారు. ఈ విషయాలు ఏమీ తెలియకుండా నూతనంగా MLA అయిన మర్రి రాజశేఖర్ రెడ్డి కాలనీ వాసులను సంప్రదించకుండా స్థానిక కార్పొరేటర్ అక్రమ నిర్మాణదారులను వెంటపెట్టుకుని MLAని తప్పుదోవ పట్టించడంతో హైడ్రాను సంప్రదించారన్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో అక్రమ నిర్మాణం చేపడుతున్న వ్యక్తి న్యాయస్థానాన్ని ఆశ్రయించి గతంలో తమ నిర్మాణాలకు జీహెచ్ఎంసీ అడ్డుపడిందని, ఇప్పుడు హైడ్రా అధికారులు తమను వేధిస్తున్నారని సదరు విషయాన్ని కోర్టుకు తెలియజేయడంతో ఉన్నత న్యాయస్థానం రెండు వేల ఇరవై ఒకటిలో కోర్టు తీర్పుని ప్రస్తుతం వచ్చిన ఆర్జీని పరిశీలించి అక్రమ నిర్మాణాలపై ఆరు వారాల్లోగా చర్యలు తీసుకోవాలని హైడ్రాకు తెలిపినట్టు కాలనీవాసులు వెల్లడించారు.
నా పేరు Jangala Sriram Yadav, Mirjalguda welfare association founder, joint సెక్రటరీని. మరియు ఈరోజు ఇక్కడ మా మిర్జాలగూడ వెల్ఫేర్ సంఘ ప్రతినిధులు, వెంకటాద్రి నగర్ సంఘ ప్రతినిధులు, మళ్ళీ మిర్జాల్గూడ కాలనీ వాసులు అందరూ వచ్చి ఇక్కడ ఇవాళ క్షమా సమావేశం ఏర్పడడం, వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు. మళ్ళీ మీడియా మిత్రులందరూ కూడా నా శిరస్సు వంచి, పెద్దవాళ్ళకి శిరస్సు వంచి నమస్కారం, చిన్న వాళ్ళకి నమస్కారం. అయితే అన్న ఏం లేదు, ఇవాళ మా మిర్జాల్గూడ వెల్ఫేర్ అసోసియేషన్, నేను స్వాతంత్ర సమరయోధుడు, ఫ్రీడమ్ ఫైటర్, కీర్తిశేషులు శ్రీ జంగాల పెంటయ్య గారు అబ్బాయినన్న. అయితే మీ ముందుకు తేవాల్సిన అంశం ఏంటంటే అన్న, మిర్జాల్గూడ ఎప్పటి నుంచో చాలా అక్రమాలకు రోడ్ని కబ్జా చేసి కట్టినటువంటి కట్టడాల మీద two thousand twenty eleven nine two thousand twenty నుంచి మేము మా పోరాటం సాగుతూ ఉన్నది. అయితే ఇప్పుడు పోరాటం చేస్తుంటే నిన్న బీఆర్ఎస్ స్థానిక MLA మర్రి రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో ఏం మాట్లాడతారంటే, మిర్జాల్గూడలో హైడ్రా పేరు చెప్పుకొని మిర్జాల్గూడ వాళ్ళంట అందరూ బ్లాక్మెయిల్ చేస్తున్నారంట. ఇది ఎంత మటు కరెక్టు? మేము దీన్ని ఖండిస్తున్నాం. మిర్ స్థానిక ప్రజా MLA మర్రి రాజశేఖర రెడ్డి గారు నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతున్నాడు. అతను వచ్చి వన్ ఇయర్ అయింది ఎలక్ట్ అయ్యి. అతనికి ఈ one forty one Gautam Nagar division corporator Shrimati Mekala Sunitha Yadav, తన భర్త రాము యాదవ్ అతనికి ఒక రాంగ్ డైరెక్షన్స్ ఇస్తున్నాడు. అయితే నేను MLA గారికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనవి చేసేది ఒకటే, వాస్తవాలు తెలుసుకొని నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడండి. అనవసరంగా అసెంబ్లీలో ఎన్నుకున్నారు కదా అని చెప్పేసి ఎవరో వచ్చి అక్రమ నిర్మాణదారులు అందరూ వచ్చేస్తే వాళ్ళందరినీ అక్రమ నిర్మాణదారులందరినీ పట్టుకుపోయి వాళ్ళ అక్రమ నిర్మాణాలని ప్రోత్సహిస్తున్నారు వీరు. ఇగో దానికి నిలువెత్తు నిదర్శనము, ఇంతకుముందు వాళ్ళ కార్పొరేటరే చెప్తున్నాడు అక్రమ నిర్మాణాలను కూర్చోదని అతనే ఒప్పుకున్నాడు. అంటే అక్రమ నిర్మాణాలని ప్రోత్సహించడానికి మేము మిమ్మల్ని ఎన్నుకున్నామా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని? మేము ఇక్కడనేమో వర్షాలు పడి డ్రైనేజ్ ఫ్లడ్స్ అని కొట్టుకొచ్చి మా అందరి ఇళ్ళలో వచ్చేసి రోగాలతో కొంచెంమంది చనిపోయారు, డెంగ్యూలు వచ్చి మా ఇంట్లో సామాన్లన్నీ అతలాకుతలము. మేము వర్షం పడితే బిక్కు బిక్కుమని మేము అందరం ప్రాణాలు హరిచారు అరచేతిలో పెట్టుకొని బ్రతుకుతా ఉన్నాము. ఈ స్థానిక బీఆర్ఎస్ కార్పొరేటరు మొత్తం లంచాలు తీసుకొని రోడ్ని ఆక్రమించుకున్నటువంటి కట్టడాలన్నింటినీ కూడా ప్రోత్సహిస్తూ ఆయన కాలం వెల్లదిస్తున్నాడు. మరి ఇందుకు నిదర్శనం ఏంటంటే సార్, ఇంతకుముందు ఉన్నటువంటి స్థానిక MLA ఉండే ఇంతకుముందు ఎవరు, మైనంపల్లి హనుమంతరావు గారు, అతను కూడా ఇంతకుముందు అతనితో ఉండే ఈ లంచగొండి కార్పొరేటర్ కార్పొరేటర్ భర్త. ఇగో అప్పుడు ఆ సార్ని ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ ఇది, మాది మిర్జాల్గూడ వెల్ఫేర్ అసోసియేషన్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్, పాత పేపర్ని పెట్టి మా మాజీ MLA మైనంపల్లి హనుమంతరావు కూడా తప్పుదో పట్టించిండు. మళ్ళీ ఈరోజు ఇప్పుడున్నటువంటి MLA మర్రి రాజశేఖర రెడ్డి గారిని కూడా తప్పుదో పట్టిస్తున్నారు. ఇది ఎంత మటు కరెక్టు? మీరు దయచేసి వాస్తవాలు వినండి. మేము కోర్టులో sixty of two thousand twenty one P I L file చేసినాం, మా అక్రమ నిర్మాణాలు జరిపారని చెప్పి. అరవై of two thousand twenty one pillow మాకు కోర్టు న్యాయ న్యాయస్థానం తీర్పిచ్చింది. ఏమని ఇచ్చింది తీర్పు? అమ్మ ఇట్రండి, న్యాయస్థానం ఏమని తీర్పిచ్చింది? ఈ ఏవైతే అక్రమ నిర్మాణాలు కట్టారో అవి వాటిని ఇమ్మీడియట్గా కూల్చాలి అంటే ఏమని అక్రమ నిర్మాణాలు ఎవరైతే జరిపారో ఆ నిర్మాణాలు కూర్చోండి అని చెప్పి మాకు న్యాయస్థానం తీర్పు ఇవ్వడం జరిగింది. Sixty of two thousand twenty one ఈ తీర్పిస్తే ఈ మన one forty one Gautam Nagar division corporator తన భర్త ఈ Malkajgiri circle twenty eight deputy కమిషనర్తోని మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఎప్పుడు సార్? మేము ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చాము eleven nine two thousand twenty వన్లో మేము కంప్లైంట్లు ఇవ్వడం స్టార్ట్ చేసినాం. మేము కంప్లైంట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే మన స్థానిక నాయకులు ఏం చే అధికారులు ఏం చేశారంటే వచ్చి కూలగొట్టడానికి ప్రయత్నం చేశారు. వచ్చి కూలగొడుతుంటే ఇదిగో sir eleven nine two thousand twenty one రోజు మేము ఇది చేసినాము. నవ తెలంగాణలో ప్రచురితమైంది వార్త. ఇదిగో twenty nine ten two thousand ట్వంటీలో ప్రచురితమైంది అక్రమ నిర్మాణాలు కడుతున్నాయని. అయితే దీనిపైన బేస్ చేసుకొని అప్పుడు G H M C circle twenty eight town planning Sridevi ఉండే వచ్చి ఆ దీని మీద ఇక్కడ పారాఫిట్ వాల్ కింద కూలగొట్టడం జరిగింది. చేయండి, ఈ పారాఫిట్ వాల్ కింద కూలగొట్టడం జరిగింది అప్పుడు. అంటే మేము ఇప్పుడు ఇంకా కోర్టులో పిల్లు ఫైల్ చేయలేదు. ఫైల్ చేయకముందు వాళ్ళు ఇది చేస్తే అప్పుడు ఆ నిర్మాణదారుడు అక్రమ నిర్మాణం ఎవరైతే చేసిండో అతను ఒక లెటర్ ఇచ్చాడు. ఏమని? దయచేసి కూలగొట్టకండి, మాకు టైం ఇవ్వండి, ఇగో ఈ టైం ఇవ్వండి అని చెప్పి ఇచ్చారు. ఎప్పటి వరకు టైం ఇవ్వమన్నాడండి? Three four two thousand twenty వరకు టైం ఇవ్వమన్నాడు. సరే అని చెప్పి వీళ్ళు వెనుదిరిగి వెళ్ళిపోయారు. మేము ఇరవై తారీఖు ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో sixty of two thousand twenty one PIL file చేస్తే అందులో కోర్టు తీర్పిస్తే ఈ ఫోటోలు పెట్టారండి. అంటే మేము ఫైల్ చేయక మేము పిల్ ఫైల్ చేయకముందు కూల్చినటువంటి పారాఫిట్ వాళ్ళు ఫోటోలు పెట్టి sixty of two thousand twenty one ఉన్నత న్యాయస్థానం డబల్ బెంచ్ హిమకోహ్లీ విజయసేన్ రెడ్డి గారి బెంచ్లో వాళ్ళని తప్పుదో పట్టించి ఈ కేసుని డిస్పోజ్ చేయించడం జరిగింది. మరి ఈరోజు తెలియక కట్టుకోలేదండి ఇల్లులు. చూడండి, వాళ్ళు కట్టుకునేటప్పుడే మేము అందరం మా వాళ్ళు బస్సు వాళ్ళందరూ ఆపి ఆపిరు. ఇక ఈ ఈ పొజిషన్ ఉన్నప్పుడు మేము ఆపినాం. మేము చెప్పినాం, ఇదిగోండి మా ప్రజలందరూ ఇదిగోండి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ ఆపిరు, ఈ కట్టకండి దయచేసి మీకు కూలుతాయి, మీరు నష్టపోతారని. అంటే అక్రమ నిర్మాణం తెలిసి కూడా వాళ్ళు కట్టుకుంటే ఇవాళ ఇతను ఏమంటాడు, ముప్పై సంవత్సరాలు ఇతను ఎక్కడ ఉన్నారండి, వచ్చి సంవత్సరం అయింది, సంవత్సరం అయ్యి వాళ్ళు వచ్చేయమంటారు మేము బ్లాక్మెయిల్ రాజకీయాలు. బ్లాక్మెయిల్ రాజకీయాలు ఎవరు చేస్తున్నారు? అక్రమ నిర్మాణాలు కూల్చొద్దని మీ కార్పొరేటర్ చెప్తున్నారు. ఇక్కడ మీ కార్పొరేటరు, మీ బీఆర్ఎస్ కార్పొరేటర్ ఒప్పుకుంటున్నారు ఏమని, అక్రమ నిర్మాణాలు కూల్చొద్దని బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చి చూశారు కదా. ఇప్పుడు చూడండి, ఇంకోటి ఏమంటాడు, హైడ్రా పనిచేస్తలేదు అంటున్నాడు. హైడ్రా పనిచేస్తే ఎట్లా అంటారు సార్? హైడ్రా పనిచేస్తుంటే హైడ్రా కట్టడి చేస్తున్నారు. ఇక్కడ అక్రమ నిర్మాణదారులు అందరినీ తీసుకెళ్ళి హైడ్రా హైడ్రా కమిషన్ తీసుకెళ్ళి ఈ అక్రమ నిర్మాణదారుల ఇల్లులు కూల్చకండి అంటాడు. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వము ఆల్రెడీ ఇంకా ఇంత కూడా తెలియవసలేదా? పబ్లిక్ అంతా తెలుసుకొని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టారు.
ఇటువంటి రాజకీయ నాయకులు ఉండడం వల్ల మొత్తం పార్టీకి బలి గలీజ్ పెరుగుతుంది కదా. ఇప్పుడు వీళ్ళని తీసుకెళ్ళాడు. ఇప్పుడు తీసుకెళ్ళిన దాంట్లో ఇక్కడ చూడండి, కార్పొరేటర్ కార్పొరేటర్ భర్త వీళ్ళు లంచాలు తిన్నారు కాబట్టి వీళ్ళ వీళ్ళ రంకు బయట పడుతుంది అని చెప్పి ఈ రంకుని కాపాడుకోవడానికి ఇది చేసారు. మేము ఇప్పుడు చెప్తాం సార్, పచ్చి బట్టల మీద మేము గుడిలో జరుగుతాం. మేము అందరం రెడీగా ఉన్నాం. ఇప్పుడు నీళ్ళు ఇక్కడ ఉన్నాయి, నేను ఇప్పుడు పచ్చి బట్టల మీద జరుగుతాం. ఏమని మీరు వీళ్ళందరి దగ్గర ఇలా ఒత్తాసు వెళ్తున్నారు, డబ్బులు లంచాలు తీసుకొని మీరు వీళ్ళకు ఒత్తాసు వెళ్తున్నారు కాదని చెప్పి చెప్పని చెప్పండి. గుడి పచ్చి బట్టల మీద మేము జరుగుతాం. ఇది ఎంత మాట కరెక్ట్ అండి? ఇది మా ప్రజలేమో ఘోరంగా ఇంత ఎంత ఘోరమైన టార్గెట్ ఉందంటే ఇదిగోండి అండి, ఇదిగోండి ఇప్పుడు పాత నిర్మాణం ఇట్లుంది, కొత్త నిర్మాణాలు ముందుకు వస్తున్నాయి. ఎవరికి వస్తారు ఈ కొత్త నిర్మాణాలు? ఇప్పుడు ఈ పాతలో కూడా ఏం చెప్తారంటే, ఇంకా జరిగి కట్టుకున్న వాళ్ళకు ఈ కార్పొరేటర్ ఏం చెప్తారంటే, ఇగో వీళ్ళకి నేను ప్రోత్సహించి వీళ్ళని కట్టిస్తా, నేను కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి కదా అవన్నిటినీ అసలు కోర్టు ఆర్డర్ జస్టిస్ వాళ్ళందరూ ఎవరు? నేనే వన్ ఫార్టీ వన్ డివిజన్ మల్కాజిగిరికి మేమే ఇది, మేము కోర్టు ఆర్డర్లన్నీ కళ్ళ రాసేస్తాం, కోర్టు ఆర్డర్లన్నీ కళ్ళ రాస్తాం, మీకు మేము ఇచ్చేస్తాం, ఇగో ఈ ముందు కట్టుకోండు, మీరు కూడా ముందు స్టాఫ్లు చెప్పుకొని కట్టుకోమంటుండు. అంటే ఓ క్యాన్సర్ రోగం ఇప్పుడు స్టార్టింగ్ ఉంది సార్ మా దగ్గర, అంటే క్యాన్సర్ రోగం ఈ రూపంలో ఉన్నది. ఇదిగోండి ఈ ఇల్లు వెనక జరిగినాక ఈ ఇల్లు ఎట్లా ముందు కడతారు సార్? ఈ ఇల్లు వెనకకున్నాయి మరి తెలియదా కట్టించేటప్పుడు మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళాం కాదు, కార్పొరేట్ దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇటువంటి అన ఇగో అందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఇల్లు ఉన్నాయి కదా, ఎవరైతే ఇప్పుడు ఈ రాజశేఖర రెడ్డి తీసుకెళ్ళిండో వీళ్ళందరినీ, ప్రజలందరినీ, వీళ్ళందరూ అక్రమ నిర్మాణదారులు సార్. వీళ్ళు ఏమంటారు, ఈ అక్రమ నిర్మాణదారులు అందరూ కూడా ఇప్పుడు వీళ్ళున్నందరూ అందరూ అక్రమ నిర్మాణదారులే, రోడ్డుని ఆక్రమించుకొని కట్టుకున్నారు. వీళ్ళందరికీ అరవై ఆరు ఫీట్ల హుడా మాస్టర్ ప్లాన్ రోడ్ని ఫాలో అవుతూ జిహెచ్ఎంసీ వీళ్ళందరికీ పర్మిషన్ గ్రాంట్ చేసింది. గ్రాంట్ చేస్తే వీళ్ళందరూ ఇల్లు ఇంకా కట్టుకున్నారు, కాంపౌండ్ వాళ్ళే ముందు కట్టిర్రు. ఇప్పుడు ఇల్లు ఏం ఊరవు సార్, ఖాళీ కాంపౌండ్ వాళ్ళు మట్టుకే కూలుతాయి. అయితే వీళ్ళు చర్యలు తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే, ఈ రోగం స్టార్టింగ్ ఉన్నప్పుడే దాన్ని మనం ఇది చేయాలి సార్. దాన్ని ఇది చేయకుండా చేసామనుకోండి, నేను చెప్తున్నా హైకోర్టు ఇవాళ హైదరాబాద్ కూడా ఒక ఆర్డర్స్ పాస్ చేసింది. ఏమని, ఇయో వీళ్ళు స్టేటస్ కోలు తెచ్చుకోరు. స్టేటస్ కోలు సార్ నేనే చదువుకోలే అయ్యా రాజశేఖర్ అయ్యా, మేము చదువుకోలే, మీరు బాగా చదువుకోరు కాబట్టి అసెంబ్లీకి వేరు. స్టేటస్ కోలు ఉన్నాక వాళ్ళని కట్టుకుంటారా ఇల్లు? స్టేటస్ కో అంటే ఏంది? నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారము స్టేటస్ కో అంటే ఏంటంటే ఎట్లున్న ఇల్లులు అట్లనే ఉండాలి. అంటే ఏ పొజిషన్లో ఉండాలి ఇల్లు? ఈ ఈ కట్టడిగో ఇట్లుండాలి ఇల్లు. కానీ వీళ్ళు ఇవాళ నిర్మాణం పూర్తి చేసారు. జిహెచ్ఎంసీలు ఏం చేశారు? హ్యాండ్ జస్ట్ ఐవాష్ చర్య కింద ఏమని ఇచ్చారు? వయలేషన్ రోజులు ఇచ్చి మామ అనిపించుకున్నారు. ఇక్కడ ఇవన్నిటి మీద చర్య తీసుకోకుండా వీళ్ళు కొత్తది, ఇది కొత్త రీసెంట్ ఇక్కడే కాదు పోసేది కట్టిండు ఈ నిర్మాణం లెఫ్ట్ సైడ్లో. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోకుండా కొత్తది వెలిచింది. వీళ్ళందరూ ఏమంటారు, మేము కట్టినాం రా నిధి కూడా కూల్చారంట. అంటే రాము యాదవ్ అనే వ్యక్తి కార్పొరేటర్, భర్త కార్పొరేటర్, మస్తుగా డబ్బులు సంపాదించారు, కొన్ని లక్షలు సంపాదించారు మా మిర్జాగూడ కాలనీ వస్తువులు దొరికింది. ఇవాళ మేము ఎన్ని ఇబ్బంది పాలవుతున్నామంటే చాలా ఘోరం. అమ్మ చెప్పండి అమ్మా మీరందరూ, ఇదిగోండి సార్, ఇబ్బంది పడుతుంది. అమ్మాయి చూపించండి, ఇట్లా పెట్టండి, ఇలా పట్టుకోండి సార్, చూపించండి, ఇలా పట్టుకోండి సరే, చూపించండి. ఇదిగోండి మా ఇంట్లో వస్తువులు ఖరాబ్ అవుతున్నాయి, పిల్లలు పిల్లలు ఆగమాగం అయిపోతుంది చూడండి. ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక అంబులెన్స్ రాక ఇదో చూడండి పిల్లలు మొత్తం మా ఇంట్లో ఎప్పుడు ఇట్లానే ఉంటానా. ఇప్పుడు బిక్కు బిక్కు మొన్న చిన్న వర్షం పడేది, వర్షం పడితే చిన్న వర్షం ఎండాకాలంలో అవో అలా కూర్చొని వాసన వస్తలేదా? ఇప్పుడు మీకు కూర్చోకూడదు, డెంగ్యూ వచ్చి మీరు పోయినా ప్రాబ్లమే, దీంతోనే పోతారు నిజంగానా. ఇప్పుడు చూడు ఇక్కడ కూర్చున్నాం మనం, డెంగ్యూ వస్తుంది, మేము పాపం కట్టుకున్నట్టు అవుతుంది. బురదనే కూర్చున్నాం, వాసన వస్తలేదా అన్న? అది చూడండి ఒకసారి చూడండి. ప్రతి ఇంటి ముందు అన్న వెంకరాజు నగర్ మాట్లాడండి అన్న, అన్న మీరు మాట్లాడండి. ఇదిగోండి ఇలా వరద. మేము ఇవాళ అందరం చాలా బాధపడుతున్నాం. మాజీ MLA మైనంపల్లి అన్న మంచిగా డెవలప్మెంట్ చేసిండు మల్కాజ్గిరిలో, ఒక ఆర్యూబీ కట్టి ఇంకా చాలా డెవలప్మెంట్ చేసిండు అన్న. అసలు ఆయన ఎందుకు మేము ఓడగొట్టుకున్నామా అని ఆలోచిస్తున్నాం. అసలు ఈ రాజశేఖర రెడ్డి గెలిపే అక్రమ గెలుపు, డబ్బులు ఇచ్చి గెలిచిండు, డబ్బులు ఇచ్చి గెలిచిండు. ఆయన మాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నాడు, మాకు డెవలప్మెంట్ చేస్తున్నాడు. ఆ నాయకుడు దేవుడు లాంటి నాయకుడు మా మధ్య వాళ్ళు లేడు, మేము ఎంతో బాధపడుతున్నాం. ఇవాళ ఈ అక్రమం గెలుపుతో వచ్చి అక్రమ నిర్మాణాలకు సపోర్ట్ చేయడం ఎంత కరెక్ట్? బ్లాక్మెయిల్ రాజకీయాలను ఎట్లా బ్లాక్మెయిల్ మన బ్లాక్మెయిల్ ఎట్లా అంటారు మమ్మల్ని? నిజంగా తెలుసుకోండి, వాస్తవం తెలుసుకోమని చర్చకు మేము రెడీగా ఉన్నాం. ఇప్పుడు మేము ప్రెస్ మీట్ పెట్టినట్టు వాళ్ళు రేపు పొద్దున ప్రెస్ మీట్ పెట్టడం కాదు, మమ్మల్ని పిలవండి, మేము వస్తాం. ఇవాళ ఇప్పుడు కూర్చున్నాం కావాలంటే ఇక్కడే రమ్మని చెప్పండి. ఇప్పుడు ఆన్లైన్లో నెంబర్ ఉంటే కలపని మేము మాట్లాడతాం. ఎవరితోని? MLA గారితో అయినా మాట్లాడి రెడీగా ఉన్నాము, కార్పొరేటర్తో మాట్లాడడానికి రెడీగా ఉన్నాం, కార్పొరేటర్ భర్తతో మాట్లాడడానికి రెడీగా ఉన్నాం. ఈ అక్రమ నిర్మాణాలన్నింటినీ తొలగించాలి. హైకోర్టు న్యాయస్థానం తీర్పిచ్చింది మన ఇరవై ఎనిమిదో తారీఖు రోజున జనవరిలో మన హైదరాబాద్ కమిషన్ ఇక్కడికి వచ్చింది సార్ లాస్ట్ ఇయర్ వచ్చి మొత్తం పరిశీలించలేడు. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఐఏఎస్ అధికారి కమిషన్ ఇచ్చిండు, ఏమని వీళ్ళ పర్మిషన్ క్యాన్సిల్ చేస్తూ రివోక్ చేసిండు. అంటే ఒక జిహెచ్ఎంసీ అధికారి తప్పు, ఐఏఎస్ అధికారి తప్పు. మళ్ళీ మొన్న హైడ్రా కమిషనర్ వచ్చిండు ఐపీఎస్ అధికారి, ఆయన వచ్చి మొత్తం పరిశీలించి అతను ఒకసారి పరిశీలించాలి, అతను పనిచేయ మళ్ళీ వాళ్ళ అఫీషియల్ పంపించాడు. మళ్ళీ మొత్తం రెండు నుంచి మూడు సార్లు మీటింగ్లు కండక్ట్ చేసిండు. వాస్తవాలు ఏంటనేది తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత వాళ్ళు మార్కింగ్ చేసారు. మార్కింగ్ చేస్తే ఇక్కడ sixteen by one twenty six by one అతను కోర్టుకు వెళ్ళిన స్టే ఆర్డర్ అని, పాత స్టే ఆర్డర్లు ఆల్రెడీ ఉన్నాయి టూ థౌసండ్ ట్వంటీ టూ నుంచి. దాని మీద జిహెచ్ఎంసీలు ఏం కౌంటర్ వేస్తారు, అవి అట్లా పెండింగ్ పెట్టేసారు. పెండింగ్ పెట్టుకొని వీళ్ళు ఇల్లు కట్టుకొని వీళ్ళు అక్రమాన్ని చేసారు. అయితే ఆ మార్కింగ్ చేసిరని ఇంతకుముందు జిహెచ్ఎంసీ పోయిండు స్టే ఆర్డర్, ఆ స్టే ఆర్డర్ అట్లా ఉండగా మళ్ళీ మళ్ళీ స్టే ఆర్డర్ పోయిండు. ఏమని అప్పుడు ఏమో జిహెచ్ఎంసీలో జిగులో కొడుతున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అంటారు. అయితే హైదరాబాద్ పోతే హైడ్రాకి ఏం చేసి హైదరాబాద్ పార్టీ చేసిరు వాళ్ళు. పార్టీ చేస్తే హైడ్రా ఇన్వాల్వ్ అయింది అందులో. మొన్న హైడ్రా ఇన్వాల్వ్ అయితే కోర్టు ఏమి ఇచ్చింది అవన్నీ మొత్తం పరిశీలించింది. ఇరవై ఎనిమిది తారీఖు జనవరి రోజు పరిశీలించి, అయ్యా ఈ తప్పు, ఒక పని చేయండి అని చెప్పి కేసు అని చెప్పి పాత స్టేల్ అన్ని తీసి కొట్టేసింది. ఐదుల మీద మేము కంప్లైంట్ ఇచ్చినాం, ఐదుల మీద. అయితే పాత స్టేల్ అని కొట్టేస్తూ మరి కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. ఏమని, వాళ్ళందరికీ ఆరు వారాలు టైం ఇవ్వండి. ఇరవై ఎనిమిది జనవరి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ రోజు ఇచ్చింది. ఇచ్చి పాతవన్నీ క్యాన్సిల్ చేసి ఇప్పుడు వీళ్ళకి ఆరు వారాలు టైం ఇవ్వండి, వాళ్ళ గోడ అంటే వినండి, ఒక్కసారి విన్నాక మీరు ఏం యాక్షన్ తీసుకోవాలో వాళ్ళని కూర్చొని చెప్పేసి యాక్షన్ తీసుకోండి అని చెప్పి మొత్తం ఆర్డర్స్ పాస్ చేసింది. హైడ్రాకి హైడ్రాకి ఆర్డర్స్ పాస్ చేసింది. ఇప్పుడు పాస్ చేసిన తర్వాత ఈయనేమంటాడు, హైడ్రా పనే చేస్తలే అంటాడు. మళ్ళీ హైడ్రా పని చేస్తలే అన్నాడు, హైడ్రా హైడ్రా పని చేస్తుంటే ఎందుకు ఆపిండు అని అడుగుతుంది నేను. అన్న, హైడ్రా ఇలా పబ్లిక్ అంతా అన్ని పార్టీల నాయకులు హైడ్రాని మెచ్చుకుంటున్నారు. కాకపోతే కొంచెం మంది వాళ్ళ అక్రమాలు నడుస్తలేవని వాళ్ళ సొంత లబ్ధి కొరకు పార్టీల నుండి వాళ్ళని విమర్శించడం తప్పించి ఇవాళ హైడ్రా అందరికీ న్యాయం చేస్తుంది. హైడ్రా జబ్బు మూడు నాలుగు రకాల జబ్బు అన్నది ఎట్లా, ఒకటేమో రోడ్ల కబ్జా, ఒకటేమో ప్రాపర్టీస్ గవర్నమెంట్ స్థల కబ్జా, చెరువుల కబ్జా, అంటే రకరకాల జబ్బులు అన్నట్టు. అంటే రోజు ఒకటి జబ్బు, పార్క్ ల్యాండ్లో ఒకటి జబ్బు అన్న. పార్క్ ల్యాండ్ కూడా మేము ఇడిపించినామన్న, రెండు వెనకాల రెండు వందల డెబ్బై ఏడు గజాల పార్క్ ల్యాండ్. మళ్ళీ మేము ఆ పార్క్ ల్యాండ్ ఇడిపించినప్పుడు వీళ్ళందరూ రాలేదు. ఆ పార్క్ ల్యాండ్లో కూడా వంద గజాలు మాట్లాడుకుని చూసిండు one forty one Gautam Nagar division corporator Mekala Sunitha Yadav తన భర్త వంద గజాలు మాట్లాడుకోడు కాదని చెప్పని చెప్పండి. మేమేమో న్యాయానికి పోరాడుతుంటే మమ్మల్ని బ్లాక్మెయిల్ అని అనడం ఎంత మాట కరెక్టు? దయచేసి మాకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. మాకు ఈ అక్రమ నిర్మాణాలు ఏవైతున్నాయో కోర్టు ఆర్డర్ని మేమే మేమేమి పర్సలు ఏమంటలే, మీరేం వచ్చి పర్సలు చేయకండి. మీకు ఉన్నత న్యాయస్థానం ఇచ్చింది రెండు ఆర్డర్లని, six of two thousand twenty వన్లో ఉన్నది ఒక ఆర్డరు, మళ్ళీ ఇప్పుడు twenty eight one two thousand twenty five ఉంది. కోర్టు కోర్టుని ఫాలో కండి, మమ్మల్ని ఫాలో కాకండి. మేము చెప్తాం, మస్తు చెప్తాం, మేము చెప్తాం, వాళ్ళు చెప్తారు. అయ్యా రాజశేఖర్ గారు మీకు ఒకటి చెప్తా, రండి బహిరంగ చర్చకు రండి. మీరు మేము పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మరి రేపు పొద్దున ప్రెస్ మీట్ పెట్టకూరి, పెడితే మమ్మల్ని పిలవండి, మేము వస్తాం అక్కడికి, ముఖాముఖి కూర్చున్నాం. లేకపోతే ఇదే స్వాతంత్ర సమరయోధుడు, ఇవాళ స్వాతంత్ర సమరయోధుడు నివసించినటువంటి ఏరియాకే మీరు న్యాయం చేయలేకపోతే మల్కాజిగిరి కాన్స్టిట్యూన్సీకి నువ్వేం న్యాయం చేస్తావా? నాకు అర్థమవుతలేదు. చేత కాకపోతే తప్పుకో, కానీ మేము చేసే పనులకు మంచి పనులకు మేము ఇలా ఇంతమంది బాధపడుతున్నారు. లేడీస్ అమ్మ మీరు మాట్లాడాలి, మా శోభమ్మ మాట్లాడాలి, లేడీస్ మాట్లాడాలమ్మా మీరు చెప్.
అన్నీ శ్రీరాములు యాదవ్ మాట్లాడిన అన్ని వాస్తవాలు నిజాలు మాత్రమే మాట్లాడినారు. ఇందులో ఏం అబద్ధాలు లేవు. మేమందరం ఆయనతో పాటుగా మేమందరం కూడా వర్షాలు అనంగా మళ్ళీ వర్షాలు పడుతుంటే అంటే జ్వరాలు వస్తున్నట్టే లేడీస్ అనకుండా కూడా ఎక్కడెక్కడికి మున్సిపాలిటీ ఆఫీసులకి అన్ని చోట్లకి మేము తిరిగినాం. కానీ ఇది న్యాయం కావాలి. మేము ఎవరిలో కూడగొట్టాలని మాకు ఆ ఉద్దేశం లేదు. ఎందుకంటే మాకు రోడ్డు కావాలి, రోడ్డు పెద్దగా కావాలి. ఎందుకంటే మాకు ఒకటి ఏంటంటే ఎక్కడికి మేము వెహికల్ కావాలన్నా కూడా మేము ఫోన్ చేస్తే బుక్ అయినట్టు అవుతుంది, మళ్ళీ క్యాన్సిల్. అట్లా ఎంతోమంది మా రోడ్డుకు రావాలంటే కూడా ఎవరు రావట్లేదు. పెద్ద మనుషులు, పిల్లలు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. పొద్దున సాయంత్రం ట్రాఫిక్ వచ్చి ఎవరైతే మరి ఇది ఇక్కడ ఇక్కడ అన్యాయానికి ఎవరు పోరాడుతున్నారో వాళ్ళు వచ్చి చూడాలి. ఏ రాజకీయ నాయకులైనా కూడా వచ్చి చూడాలి. చూసి మమ్మల్ని అందరూ పరిశీలించినాక మాట్లాడాలి. ఏ అసెంబ్లీకి పోయి మాట్లాడాలన్నా కూడా మాతోటి మాట్లాడినాకనే వెళ్ళి మాట్లాడాలి.
మాతో మాట్లాడకుండా అసెంబ్లీకి అక్కడ రాజకీయ నాయకులను వాళ్ళందరినీ కలిసి మాట్లాడడం కాదు, ఇక్కడ వా వాస్తవాలు తెలుసుకోవాలి, స్థానికులతో కలవాలి, ప్రాబ్లం ఏందో తెలుసుకోవాలి. ఉట్టిగా గెలవడం కాదు, గెలిచి న్యాయం చేయాలి. ఏమేమి ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారు, మురికి నీళ్ళు అన్నీ ఇళ్ళలోకి వస్తున్నాయి, అందరికీ జ్వరాలు, ఫీవర్లు, డెంగ్యూ, అన్నీ ఏ రోగాలు అంటే ఆ రోగాలు, ఒక రోగం కాదు ఇక్కడ వచ్చినాయి అన్నీ వచ్చి తెలుసుకోవాలి.
అన్న ఒకటే అన్న,
అక్రమ కట్టడాల కోసం కూడా మేము అందరము నిలబడినాము. నిలబడి కడుతుంటే కూడా, స్లాబ్ వేస్తుంటే కూడా నిలబడి వద్దు ఇట్లా చేయకుండా ఇది ఇది తప్పు దారిలో నడుస్తున్నారు మీరు చేయకుండా అంటే చదువుకున్న వాళ్ళు, వాళ్ళు టీచర్లు, ఉద్యోగాలు చేస్తున్నారు, చెప్తుంటే కూడా అర్థం కాదు. ఇంత ఇంత వదిలిపెట్టి కట్టుకోని అంటే కూడా ఇంత కాదు, ఎవరిని చెప్పుకుంటా చెప్పుకోపో, మేము చేసేది చేస్తామన్నారు. చేసి అందరికీ కార్పొరేట్ మెయిన్ కార్పొరేట్ పట్టుకున్నారు. ఆయన ఎక్కడ దాకా మనకి ఏంది ఇప్పుడు హైకోర్టు గవర్నమెంట్ తీర్పిచ్చింది, దాన్ని అక్రమ అంటే ఏమన్నట్టు గవర్నమెంట్కే నువ్వు వ్యతిరేక ఇస్తుంటారంటే ఎవరు ఒప్పుకుంటారు?
మీరు ఆపుతారు కదా,
ఇగో ఇంతమంది మేము చాలా మంది ఇప్పుడు మా వెనక ఉన్న వాళ్ళందరూ వచ్చిన వాళ్ళే.
కడుతుంటే మేము అప్పుడే ఆపినామన్నా, ఆపుతుంటే ఇట్లాంటి ఇటువంటి టైంలో కడుతుంటే ఆపుతుంటే ఇవాళ కంప్లీట్ పూర్తి చేసుకురు.
ఇంకా ఒక్కలకి నాలుగైదు ఇండ్లు తయారు చేసుకుంటారు.
మేము ఆపుతుంటే కూడా వాళ్ళు కంప్లీట్ కంప్లీట్ చేసుకొని ఇవాళ మా ఇల్లు కూడా కొడుతున్నారు, మా ఇల్లు కూడా కొడుతున్నారు అని చెప్పి ఆయన రాలేకపోయింది, మేము బాధపడుతున్నాం.
ఆయన ప్లేస్లో ఎవరు వచ్చిండ్రో వాళ్ళు చెయ్యాలి న్యాయం. ఆయన ఒప్పుకునే ఏంటి ఉంటే అవి చేస్తే ఆయన కూడా మేము సంతోషపడతాం కదా. మేము కూడా ఆయన చేసేదా ప్రజల కోసం పని, ప్రజలకు సంతోషం లేని పని చేస్తే ఎట్లా?
ఇగో
ఇది అన్యాయము, ఇది అక్రమము, ఇది బ్రోకరు ఇట్లా అని మాట్లాడ మాట్లాడదు కదా. మాట్లాడ రోడ్డు మీద నడవాలంటే ఎంత ఇప్పుడు అక్కడ మే మిర్జాలు కూడా హైవే రోడ్డు ఎట్లుందో దాని మీద చాలా ట్రాఫిక్ అయ్యేసరికి తన దాని తర్వాత వచ్చే రోడ్డు ఇదే. ఈ రోడ్ల ఏమైతుంది కదా అంటే ఆ ట్రాఫిక్ ఎక్కువ అయ్యేసరికి ఇటు తిరుగుతున్నారు అంతా.
అన్నా
పిల్లలు స్కూళ్ళకి వెళ్ళకపోతున్నారు, పెద్ద మనుషులు వెళ్ళలేకపోతున్నారు, భయపడుతున్నారు, జారి పడుతున్నారు. ఆ లోపలికి వెళ్ళి వెహికల్స్ వచ్చేసరికి హార్ట్ అటాక్ వచ్చింది. ఆ వెహికల్ రానే రాకపోతే మనుషులు కూడా చచ్చిపోయినారు.
చనిపోయారు. అవును, అంబులెన్స్ రాక మనుషులు చనిపోయారు అన్న వాస్తవం ఇది.
ఇక్కడ ఉన్నారు చాలా మంది వా సాక్ష్యాలు చెప్తారు, వెహికల్స్ రాక చనిపోయిన వాళ్ళు కూడా.
అంబులెన్స్ రాక చనిపోయారు, ఫైర్ ఇంజన్స్ రాక, మన ఫైర్ ఇంజన్స్ రాక కూడా మేము అగ్ని ప్రమాదం అయితే కూడా ఫైర్ ఇంజన్ రాదు, డ్రైనేజ్ నుండితో పెద్ద బండి రాదు.
వాటర్ ట్యాంకీలు వచ్చేది, వాటర్ ట్యాంకీలు కూడా వస్తలేవు. ఇండ్లు అడ్డం ఉండే మేము రాము అంటారు, అంటే తాగడానికి నీళ్ళు కూడా రావట్లేదు,
ఇప్పుడు నీళ్ళు వస్తలేవు అన్న, బోర్లు ఎండిపోయినాయి. ఆ నీళ్ళ ట్యాంకులు తెప్పించుకుంటే కూడా వస్తలేవు గల్లీకి.
వస్తలేరు.
మేము ఇక్కడ పల్లెటూరులో ఉన్నట్టున్నా ఇది ఇక్కడ సిటీలో ఉన్నట్టు లేదు
ఇప్పుడు మున్సిపాలిటీ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడ ఎవరైతే కట్టుతున్నారో అది అడ్డు కట్టిన వాళ్ళని కూలగొట్టడానికి కూడా వచ్చిండ్రు, పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, మున్సిపాలిటీ తరఫున అధికారులు అందరూ వచ్చిండ్రు. వాళ్ళని కూడా ఆపిండ్రు. ఎవరు? కార్పొరేట్ వాళ్ళు ఆపి పక్కింటలను దూరంగా వెనకకు జరిగి కట్టుకున్న వాళ్ళు వాళ్ళని కూడా కొట్టిపోయిండ్రు. కానీ ఈ పక్కన రోడ్డుకు వచ్చి జరిగి కట్టుకున్న వాళ్ళు మాత్రం కూలగొట్టే. అంటే దానికి అర్థం అంటే కొట్టాలని కాదు, వాళ్ళది కూలగొట్టాలని కాదు,
ఓవరాల్గా ఎన్ని ఉంటాయండి కన్స్ట్రక్షన్?
అన్న.
మాకొద్దు రోడ్డు కావాలంతే.
అన్న ఎన్ని ఉంటాయి
ఇది ఇక్కడితో ఆగదు.
అన్న చెప్తున్నా
హైకోర్టు కూడా నేను తీర్మానం ఇచ్చినాక కూడా దీన్ని అడ్డుపడుతున్నారంటే ఇది ఇంకెక్కడికైనా వెళ్తుంది, ఎవరు ఆగరు.
అన్న
ఓవరాల్గా కన్స్ట్రక్షన్స్ ఎన్ని ఉంటాయి ఇట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్?
అన్న యాక్చువల్గా జిహెచ్ఎంసీ పరిధిలో అందరికీ అరవై ఆరు ఫీట్ల సెట్ బ్యాక్ చేసుకొని వాళ్ళ దగ్గర ఒక అఫిడవిట్ తీసుకొని ఇచ్చారు. పాత పాత అన్ని పాత అన్ని అట్లనే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏమైందంటే ఆ పాత వాళ్ళు ఇల్లు వెనక కట్టుకొని ఏం చేశారు అంటే కాంపౌండ్ వాళ్ళు ముందు కట్టిరు. ఎందుకంటే జిహెచ్ఎంసీ చర్యలు తీసుకోలేదు కాబట్టి, జిహెచ్ఎంసీ చర్య తీసుకోలేదు కాబట్టి అరవై ఆరు ఫీట్ల రోడ్డుకి వెనకాల ఇల్లులు కట్టేసి ముందుకు మాత్రం కాంపౌండ్ వాళ్ళు కట్టిరు. ఇప్పుడు రేపు వీళ్ళు కూల కూడా చర్యలు తీసుకుంటే కూడా కాంపౌండ్ వాళ్ళు పోతాయి, ఇల్లులు పోవు. ఇగో వాటికి ఏం చేస్తుండు ఇంకోటనా, ఇగో చూడండి, అక్రమ నిర్మాణం కూల్చొద్దు ఆయనే అంటుండు. అక్రమ నిర్మాణాన్ని ఆయనే ఒప్పుకుండు. అంటే రాజశేఖర రెడ్డికి ఏమైనా ఆయనకు ముట్టింది, ఇప్పుడు కార్పొరేటర్కి ముట్టింది లిబ్బి, ఆ లిబ్బిలో ఈయనకి ఏమైనా మాట్లాడకుండా ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు అక్రమ ఇప్పుడు అక్రమ నిర్మాణాలు కూల్చొద్దని బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చిండు, మీ ప్రెస్ వాళ్ళే రాసిరి, ఆయనే రాపించుకుండు అన్న.
అది ఎన్ని ఉంటాయి ఎన్ని ఉంటాయి అన్న ఓవరాల్గా ఎన్ని ఉంటాయి?
ఓవరాల్గా అన్న తిప్పి కొడితే ఐదు ఉంటాయి అన్న. అంటే కాంపౌండ్ వాళ్ళే అన్ని కాంపౌండ్ వాళ్ళు తీసేయాలి అంతే, ఇల్లు పోలవు. ఇక మిగతా తిప్పి కొడితే ఐదు ఇల్లు, అవి ఐదు ఇల్లు కొత్తగా వేసినాయి అన్న. కొత్తగా అంటే ఎవడేం ఇది చేస్తలేడు. కార్పొరేటర్ అన్నాడు, ఏ ఎవడేం పీకలేడు, నేనున్నా. అక్రమార్కాలకు అండా దండ బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ స్థానిక corporator one forty one Gautam Nagar division corporator corporator భర్త మేమున్నాం అక్రమాలకని నిలబడ్డాయా. ఐదు సంవత్సరాలు అయింది వచ్చి, అగో అది చూడండి, అక్కడ ఐదు సంవత్సరాల నుంచి మా మీద కక్ష సాధింపు చర్యల కింద చేస్తుండు. ఎందుకంటే మేము అందరము మైనంపల్లి కొత్త మాకు ఏ పార్టీతో సంబంధం లేదు, మాకు న్యాయం చేసే నాయకుడు కావాలి. ఇంతకుముందు డెవలప్మెంట్
ఏమి కనబడతలేదు, మురికి కాలువలలో పడి ఉంటున్నాము.
ఏళ్ల నుంచి మురికి కాలువలు పడి
మాకు ఏ పార్టీతో భేదాభిప్రాయాలు లేవన్నా. ఇవాళ మర్రి రాజశేఖర రెడ్డి దాన్ని కూడా భేదాభిప్రాయాలు లేవు. కాకపోతే కాకపోతే ఆయన పాపము ఏంటంటే తెలియక మాట్లాడు, తెలిసే మాట్లాడు.
ఆయనకు వాస్తవాలు తెలివై, ఆయనకు వాస్తవాలు తెలియక మాట్లాడిండు.
ఆయన కూడా మేము తప్పు అంటలేము, మర్రి రాజశేఖర రెడ్డి గారిని కూడా తప్పు అంటలేము.
ఆయనదేం తప్పు లేదు.
కాకపోతే ఆయన ఏం చేయాలంటే ఫస్ట్ అన్న ఒకటి ఇంతకుముందు ఒక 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 కహావతుందన్న, అక్బరుద్దీన్ ఓవైసీ అసెంబ్లీలో చెప్పిండు ఒకటి, ఒక దగ్గర ఏముందంటే తెలుసానా, ఒక రాజ్ దర్బార్ ఉందంట. రాజ్ దర్బార్లో రాజ్ దర్బార్కి ఒక నాట్యశాలి వచ్చిందంట నాట్యం చేయనికి. వస్తే ఆమె నాట్యం చేసిందంట. రాజు ఖుషి అయిపోయిందంట. ఏమన్నారే, ఏం నాట్యం చేసినావు, నీకు ఇల్లు మంజూరు, వజ్రాలు మంజూరు, పట్టు చీరలు, బంగ్లా అన్నీ మంజూరు చేసిన. ఆమె ఇంటికి వెళ్ళిపోయిందంట. అరే రాజు నాకు ఇన్ని అనౌన్స్ చేసింది కదా అని చెప్పి ఇంటికి పోయిందంట. వారం అయిందంట, పది రోజులు అయిందంట, పదిహేను రోజులు అయిందంట. ఇంటికి పోయి చూస్తే ఏం రాలేవంట ఆయన అనౌన్స్ చేసి అన్నీ. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ రాజు దర్బార్ పోయిందంట. అయ్యా ప్రభువా, మీరు అన్ని అనౌన్స్ చేసిర్రు, నాకు వజ్రాలు అన్నారు, వైద్యులు అన్నారు, పట్టు చీరలు అన్నారు, బంగ్లా అన్నారు, ఏం రాలేదు ఏందయ్యా అని అంటే ఆయన అంటే, అమ్మా నువ్వు నా కళ్ళని ఖుషి చేసినావు, నేను నీ చెవులను ఖుషి చేసినామా అన్నట్టుగా ఉంది ఇప్పుడు ఈ రాజశేఖర రెడ్డి వ్యవహారం. అంటే ఇప్పుడు ఆయన ఏమంటే వాళ్ళు ఆయన దగ్గర పోయారు కాబట్టి ఈయన వచ్చిండు ఇలా ఇదా ఇట్లా చేసేది ఉంటే రాజకీయం ఆయన ఎందుక?
ఇప్పుడు మీరు కాలనీ వాళ్ళు అంతా పోయి మరి ఎమ్మెల్యే కంప్లైంట్ చేయలేదా?
మరి మరి
ఈయన
ఎవరికి
MLA దగ్గర పోయారా?
MLA పోయి కంప్లైంట్ చేయలేదా?
అన్న మా MLA పోయినాము, రా ఈయన ఎవరు, ఈయన ఈయన ఏమన్నాడు, మమ్మల్ని ఎవరు రావద్దన్నాడు, స్థానిక కార్పొరేటర్ ఉన్నాడు కదా, ఏ ఎమ్మెల్యేకా MLA మేము కోర్టు తీర్పు వచ్చింది కదా,
కార్పొరేటర్ వదిలే మీరు వెళ్ళారా? అవు, అది మనుషులు వెళ్ళాలి కదా, అప్రోచ్ కావాలి కదా.
ఎమ్మెల్యేని అప్రోచ్ కాలేదా మీరు? ఎమ్మెల్యేని అప్రోచ్ కాలేదా?
MLA ఎక్కడ వస్తలేడు ఆయన. మేము
ఇది కాదు, మీరు వెళ్ళాలి ఒకసారి వెళ్ళి ఒకసారి.
అన్న మేము వెళ్ళలేదన్న, మేము ఎందుకంటే మాకు న్యాయస్థానం తీర్పు ఉంది, ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యేతో కాంటాక్ట్ ఉన్నాం, మా హైకోర్టు తీర్పు ఉంది, ఇంకోటి జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా కూలగొట్టికి వచ్చిరన్న, కూలగొట్టికి వచ్చింది
అదే అట్లా అంటే రెండు పొలిటికల్ అవుతుంది అన్న. మీరు ప్రజాప్రతినిధులు ఎవరుంటే వాళ్ళ దగ్గర పోవాలి కదా మీరు.
ఇక్కడ. అదే అన్న ఆయన రాణిస్తలేడు అన్న.
మాకు న్యాయస్థానం తీర్పిచ్చింది కదా.
లే లే కరెక్ట్ కరెక్ట్ లే అన్న అన్న
తీర్పు ఇచ్చింది కదన్న, ఆయన తెలియదు, ఆయన తప్పుదోవ పట్టిస్తున్నారు అన్నప్పుడు ఒకసారి మీరు వెళ్ళి కలవాలి కదా అంటున్నా.
అవును అవును.
అయితే అన్న మీరు అన్నది వాస్తవం, ఆయన మా దగ్గర రాణిస్తలేడన్నా, మా గురించి అంతా బేడ చెప్పారు, మేము మేము దొంగలం లంగలం అని చెప్పిండు. అందుకే ఆయన మాటలు విన్నందుకే ఇలా మర్రి రాజశేఖర రెడ్డి పోయి బ్లాక్మెయిల్ అంటుండు. అన్న స్టేటస్ వాళ్ళు తెచ్చుకొని కట్టుకోరు అన్న, ఇక్కడ అంతా పేపర్ ఎవిడెన్స్ ఉన్నాయన్నా, ఏదో ఒట్టిగా చెప్తే కాదు అన్న. నేను ఇప్పుడే చెప్తున్నా, మళ్ళీ రేపు ప్రెస్ మీట్ పెట్టుడు కాదు, మేము వస్తాం ఆడికి, మేము భోజనాలు పెడతాం, మేము అన్ని ఖర్చులు నేను తీసుకుంటాం. దయచేసి మర్రి రాజశేఖర రెడ్డి గారు చెప్పండి, మీటింగ్ పెట్టేది ఉంటే మా అందరి సమక్షంలో పెట్టమని చెప్పండి, లేకపోతే ఇదే స్వాతంత్ర సమరం ఎదురు ఇక్కడనే పెట్టమని చెప్పండి, లేదు మల్కాజిగిరి చౌరస్తా అంటే మల్కాజిగిరి చౌరస్తా అని చెప్పండి. మేము ముఖాముఖి చర్చ చేద్దాం. మళ్ళీ ఇప్పుడు మా ఇప్పుడు ఈ గోడ మధ్యలో ఈ ఈ క్యాబిన్లో ఒక మాట, ఈ క్యాబిన్లో ఒక మాట వద్దు, ముఖాముఖి ఆ అక్రమ నిర్మాణదారులకు మాకు ముఖాముఖి పెట్టండి, మీరు కూర్చోండి, ఎవరు న్యాయం ఉన్నారో మీరు తీర్పియండి. ఇవాళ న్యాయస్థానాన్ని కూడా తప్పంటారు కదా, న్యాయస్థానం విషయం రెండుసార్లు ఇచ్చింది న్యాయస్థానం తీర్పు. మొన్న హైడ్రా కూడా డైరెక్షన్స్ పాస్ చేసింది. ఎవరు ఎవరు ఇంకోటి జస్టిస్ లక్ష్మణ్ చేసిండు, మామూలైనా కాదు, జస్టిస్ లక్ష్మణే పాస్ చేసిండు ఆర్డర్స్, హైడ్రా డైరెక్షన్స్ ఇచ్చిండు. ఏమని, ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో, రోడ్ని కబ్జా చేసి కట్టుకున్న కట్టడాలు ఉన్నాయో వాటిని పరిశీలించి ఇమ్మీడియట్ మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఇచ్చిండు. ఇరవై ఎనిమిది తారీఖు ఆరు వీర ఆరు వారాల గడువు కూడా ఇచ్చిండు. ఆరు వారాల గడువు కూడా అయిపోయింది. ఇగో మా లేడీస్ ఇంత కష్టపడరన్నా ఈ స్థాయి నుంచి ఉన్నది. ఇంకోటన్నా ఆయన అంటుండు కదా అక్రమ నిర్మాణం మేము భయభ్రాంతులకు గురి చేస్తామని. అన్న ఇల్లు కట్టేటప్పుడే మా బస్తాలు ఆపిరన్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.